Welcome to Udayagiri cooking channel. ఈరోజు వీడియోలో Restaurant style sambar. ధనియాలు, జీలకర్ర, సోంపు, మిరియాలు, వెందికం, తెల్లగడ్డ, చెక్క, ఎండుమిరపకాయలు, పచ్చి కొబ్బరి, ఎర్రగడ్డ, కరివేపాకు. ఇది సాంబార్ పౌడర్.
నాయి కలలు నీలా రెండు కనులలో
మునక్కాయి, ఉల్లగడ్డ, చిక్కుడుకాయి,
నిలువగనే
టమాటా,
గోదారి మెరుపులతో.
వంకాయ. సాంబార్ చేసే విధానం. ఇప్పుడు సాంబార్ పౌడర్ రెడీ చేసే ప్రాసెస్. వెందికం, మిరియాలు, జీలకర్ర, సోంపు, ధనియాలు, ఇవి బాగా వేగాలి. తగినంత ఆయిల్ పోయాలి.
శిశిరంలో చలిమంటై రగిలేదే ప్రేమ, చిగురించే ఋతువల్లే విరబూసే ప్రేమ.
చెక్క, ఇది సాంబార్ పౌడర్కి. ఇంగం,
మరువకుమా ఆనందమానందమానందమాయేటి మధుర కథ.
ఎండుమిరపకాయ, తెల్లగడ్డ,
యమునా తీరం సంధ్యారాగం.
కరివేపాకు, పచ్చి కొబ్బరి తురిమి వెయ్యాలి. ఇలా చేసి ఒకసారి చూడండి. ఎర్రగడ్డ,
ప్రాప్తమనుకో ఈ క్షణమే బ్రతుకులాగా పండిననుకో ఈ బ్రతుకే మనసు తీరా.
బాగా కలర్ మారాలి, బాగా ఫ్రై చేయాలి. కందిపప్పు ఇలా బాగా మెత్తంగా ఉడకబెట్టాలి. సాంబార్ చేసే విధానం. మునక్కాయి, వెజిటేబుల్ అన్ని దాంట్లో వేయాలి.
ఉల్లగడ్డ, చిక్కుడుకాయ,
నిజమైన ఈ కలలు నీలా రెండు కనులలో, నిజమైన ఈ కలలు నీలా రెండు కనులలో నిలువగనే తేనెల్లో పూదారి, ఎన్నెల్లో గోదారి మెరుపులతో. ఆనంద్, మీ అమ్మ వచ్చింది.
వంకాయ, టమాటాకాయ, తగినంత నీళ్లు పోయాలి. చింతపండు రసం, కారపొడి, ఉప్పు,
నిజమైన ఈ కలలు నీలా రెండు కనులలో,
పసుపు కూడా తగినంత వేయాలి. సాంబార్ మసాలా.
నిలువగనే తేనెల్లో పూదారి, ఎన్నెల్లో గోదారి మెరుపులతో.
ఇలా బాగా ఉడికిందాకా ఉంచాలి. వెజిటేబుల్ బాగా ఉడికాయా లేవా చూసుకోవాలి. కొత్తిమల్లి, ఇప్పుడు తిరగమాత, వెంతికం, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు. తిరగమాతకి నెయ్యితో వేయాలి. అంతే, sambar ready. Restaurant style sambar. అంతే, సాంబార్లో వేసి బాగా కలిపేయాలి. అంతే friends, restaurant style sambar ready. Share, comment, subscribe, like. గుమగుమల ఆడే సాంబార్ రెడీ.
ప్రాప్తమనుకో ఈ క్షణమే బ్రతుకులాగా.